ఏమండి ఓసారి రండి ఇక్కడికి.
ఏమిట్రా నా పెళ్ళాన్ని ఏం చేస్తున్నారా రౌడీ వెధవా?
ఏం చేస్తున్నావు రా కాదు, ఏం చేస్తున్నావు బే అనండి. ఇది ఆడపిల్ల.
అయ్యో మోసపోయావే, ఆ పీనుగు మనల్ని మోసం చేసింది. బామ్మ చూడలేదు కదా?
ఇంకా లేదు.
అయితే మూసేయి మూసేయి మూసేయి. అవును, ఇప్పుడు ఏం చేయాలి?
ఇద్దరం కలిసి తీరిగ్గా ఏడుద్దాం.
నువ్వు నోర్మి. ఈ విషయం బామ్మకు తెలియకుండా ఎలా దయాలో నేను ఆలోచిస్తుంటే ఇదేమన్నా చిన్న రహస్యమా? సృష్టి రహస్యం.
ఏంద్రా మూడు పెళ్ళం గూడు పుట్టాని పిల్లోడి తలకి నీళ్లు పోయలేదా?
ఏమే మొద్దు, ఈ విషయం బామ్మతో చెప్పొద్దు.
ఏం విషయం రా?
మరే బామ్మ, మూడు నెలల వరకు పిల్లాడికి నెత్తికి నూనె రాసి తలంటి పోయకూడదని డాక్టర్ చెప్పాడు.
ఎట్టా ఎందుకు పోయకూడదంట?
అది వీడికి ఇస్తుమోనియా కలకర చేప అని ఏదో జబ్బుందంట.
ఇదేం చేపరా, దీని పేరు ఎక్కడ వినలేదే, ఏది ఇంకోసారి చెప్పు.
ఇంకోసారి అడిగితే నాకు నోరు తిరగదు బామ్మ.
అవునులే, కలగూరగంపలాగుందని పేరు.
ఆ అదే, ఆ జబ్బున్న వాళ్ళకి మూడు నెలల దాకా తలంటి స్నానం చేయించకూడదని డాక్టర్ చెప్పాడు.
సరే, తలకేగా పోయొద్దన్నారు, ఒంటి మీద పోయొచ్చుగా. ఇయ్యమ్మా బిడ్డని.
బామ్మ బామ్మ,
ఓరి నీళ్ళు బంగారం గారు, బిడ్డని తీసుకోపోతే తేలుగుట్టినట్టు అరుస్తావేంద్రా?
అది కాదు బామ్మ, డాక్టర్ చెప్పింది నేను సగమే చెప్పా.
ఇంకా సగం ఉందా చెప్పు.
ఆ ఏం లేదు, వాడికి స్నానం చేయించే నీళ్లలో మైకేల్ జాక్సన్, డొనాల్డ్ డక్, చిలకలేసే పలకలేసే అనే మందులు మూడు మూడు డ్రాపులు కలిపి అప్పుడు స్నానం చేయించాలి.
ఓరి నీ మందులు దొంగలు దోల, ఇవేం మందులురా, నోరు తిరగడం లేదు. మా కాలంలో మేము అరగం, ఈ పట్నంలోని టక్కు బొక్కు చిలకలేసా పలకలేసాలన్నీ. సరే నువ్వు వెళ్ళి తీసుకురాపో. అమ్మా బిడ్డని సామ్రాట్ భోగన్నా వేద్దాం. సామ్రాట్ భోగేయచ్చుగా, దానికే పలకలేసా జబ్బు లేదుగా, రక్షించావు.
భేషుగా లేవు.
రామా.
చూడు, బామ్మ సాంబ్రాణి పొగేసేటప్పుడు లాగు మీద ఒక కన్నేసుంచు.
మీరు మరీ తొందరపడుతున్నారని ఏదో చిన్న అబద్ధం ఆడా.
ఇది చిన్న అబద్ధమా? ఆడపిల్లని మగపిల్లాడు చేసి పెద్ద సెక్స్ మార్పిడే చేశావు. ఈ విషయం మా బామ్మకు తెలిసిందంటే నిన్ను నన్ను చిత్తు కాగితాలు చెప్పినట్టు చింపేస్తుంది.
పోనీ నేను పని చేయనా?
ఏమిటి?
బయటికెళ్ళి ఇంకో మగపిల్లని తీసుకురానా?
వద్దు వద్దు, ఇప్పుడు చేసిన నిర్వాహకం చాలు, మళ్ళీ ఇదొకటా? అసలు ఆ లాగు విప్పితే కదా, ఎన్నాళ్ళైనా సరే ఆ లాగు విప్పను, సరేనా?
అది సరే కానీ ఆ నగ తెస్తా అన్నారుగా.
రాత్రికి తెచ్చిస్తా, అది మాత్రం మర్చిపో.
ఏది? ఎక్కడా? ఏది?
ఏందయ్యా అర్ధరాత్రి పూట నీ గత్తరా?
అడవి దున్నా నా కాలు తొక్కింది, దాన్ని కాల్చి పారేస్తాను.
ఆహా, అవును, నువ్వు కాలుస్తావని పట్నం కూడా వచ్చింది అడుగుతున్నా.
ఎక్కడా?
పగలంతా అడ్డమైన గడ్డి తింటావు, అది అరక్క రాత్రిపూట పీడకల్లొచ్చి పిచ్చి కేకలేస్తుంటావు.
ఓహో, డ్రీమా?
డ్రీము, కళ్ళు మూసుకొని పడుకోయా.
పాపా పాపా,
అబ్బా ఇప్పుడేంటండి వచ్చే వరకు కాస్త పండ్లు కూడా రావచ్చుగా.
చెయ్యి వెధవ ఆలోచనలు నువ్వును. గొలుసు
అయ్యి గొలుసు.
చూడు, నువ్వు అడిగినట్టుగా గొలుసు తెచ్చిచ్చాను. మా బామ్మతో పొరపాటును కూడా నిజం చెప్పకూడదు, సరేనా?
సరే,
ఇంకో మాట, ఈ గొలుసు పెట్లో దాచుకో. మెళ్ళో వేసుకుని మా బామ్మ కనిపించావో అంతే, నేను చట్నీ, నువ్వు డబుల్ రోస్ట్ దోశ.
అలాగైతే దీన్ని చీకట్లను ఒకసారి వేసేసుకుని అందం చూస్తానే.
నువ్వు చీకట్లో వేసుకో, వెలుతురులో వేసుకో, అది వేసుకుని మా బామ్మకు మాత్రం కనిపించుకో.
సరే.